సేతుబందేతు రామేశం. కేదార్నాథ్ నుండి గీసిన ఆ సరళ రేఖ ఇక్కడ ముగుస్తుంది. అదే రామేశ్వరం. కేదార్నాథ్ ఉత్తర ధ్రువం అయితే రామేశ్వరం ఆధ్యాత్మిక దక్షిణ ధ్రువం మాట. కాశీ గంగా జలాలను తెచ్చి రామేశ్వరంలో పోయాలి, రామేశ్వరంలో ఇసుకను తీసుకువెళ్ళి కాశీలో కలపాలి అని మనం ఎంతగానో నమ్ముతాం కదా. దీని ద్వారా దేశం మొత్తం ఒకటవుతుందనే గొప్ప ఉద్దేశం ఆదిశంకరాచార్యుల వారిది. ఎంత తెలివిగా ఎంత గొప్ప నిర్ణయం చేశారో చూడండి స్వామివారు. రాముడు రావణుడితో యుద్ధం చేయడానికి లంకకు బయలుదేరే ముందు ఆయనకి శివుడిని ప్రార్థించి యుద్ధానికి వెళ్ళడం అవసరమైంది. కానీ అక్కడ ఏ దేవాలయం లేకపోవడం వల్ల ఆయన ఇసుకతో సైకత లింగాన్ని తయారు చేశారు. ఇక్కడ శ్రీ మహావిష్ణువు రాముని రూపంలో శివుడిని పూజించాడు అనేది పురాణం. ఇది హరి మరియు హరుల ఐక్యతకు అంతిమ నిదర్శనం మాట. శివకేశవ అభేదాలను చూపించే కొన్ని క్షేత్రాలలో మహాపుణ్యక్షేత్రం ఇది. అయితే స్కాంద పురాణం ప్రకారం హనుమంతుడు కాశీ నుండి లింగాన్ని తెచ్చేసరికి ఆలస్యమైంది. రాముడు చేసిన ఇసుక లింగాన్ని చూసి కోపంతో హనుమంతుడు తన తోకతో దీన్ని పెకలించడానికి ప్రయత్నించాట. అంటే ఒక పిల్లాడు తండ్రి దగ్గర ఎలా బిహేవ్ చేస్తాడు అలా చూడాలి మాట మనం దీన్ని. ఆ తోక గుర్తులు ఇప్పటికీ ఆ లింగం పైన కనిపిస్తాయి. శక్తి కన్నా భక్తి గొప్పది అని నిరూపించే గొప్ప పుణ్యక్షేత్రం అండి ఇది. ఇక్కడ ఆలయ కారిడార్లు ద్రవిడ వాస్తుశిల్పుల యొక్క హిప్నాటిక్ అద్భుతం ఒకటి ఉంది. పన్నెండు వందల మీటర్లు అంటే twelve hundred meters of carved pillars ఒక టనల్ ఆఫ్ ఇన్ఫినిటీని తయారు చేశారు. అంటే ఒక అనంత స్వరంగం అనుకోండి. పన్నెండు వందల మీటర్లు కొన్ని పిల్లర్స్తో బిల్డ్ చేస్తే ఎంత బాగుంటుందో. సేతుపతి రాజవంశ రాజులు శతాబ్దాలుగా ఆ ఆలయానికి సంరక్షకులుగా పనిచేసేవారు. ఇక్కడ ఆలయానికి చేరుకోవడం వల్ల విముక్తి దొరుకుతుంది అనేది నమ్మకం. సీతమ్మవారికి రావణాసురుడి వల్ల కలిగినటువంటి ఎన్నో కష్టాల నుండి విముక్తి దొరికింది. రాముడికి సీతా వియోగం నుంచి విముక్తి దొరికింది. రాముడు తన యుద్ధానికి ముందు అనుమతి కోరినట్టుగా, ఆశీర్వచనాలు కోరినట్టుగా మనం కూడా జీవితంలో ముఖ్యమైన కార్యాలను ప్రారంభించే ముందు మన గత కర్మలను ప్రక్షాళన చేసుకోవడానికి ఇక్కడికి వెళ్ళడం వల్ల ఎన్నో ఎన్నో బ్లెస్సింగ్స్ దొరుకుతాయండి మనకి. తర్వాత మనం ద్వారకకు వెళ్ళబోతున్నాం. నాగేశం దారుకావనే.
దారుక అనే రాక్షసుడు సుప్రియ అనే భక్తుడిని బంధించాడు. సుప్రియ అపారమైన భక్తితో ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని జపించగా శివుడు నాశనం చేయడానికి కాకుండా రక్షించడానికి ప్రత్యక్షమయ్యాడు. ఆయనే నాగేశ్వరుడు, సర్పాలకు అధిపతి. శివపురాణం దీనిని దారుకావనం లేదు దేవదారువనం అని పిలుస్తుంది మాట. కానీ దేవదారు వృక్షాలు హిమాలయాల్లో ఉంటాయి కదా, గుజరాత్లో ఎలా? దీన్ని బట్టి వేల ఏళ్ల క్రితం భారతదేశ వాతావరణం అండ్ జియోగ్రఫికల్ ల్యాండ్స్కేప్ వేరేలా ఉండేదని మనకు అర్థమవుతుంది. లేదా వనం అనేది ఒక ఆధ్యాత్మిక సంకేతమని అర్థమవుతుంది. పశ్చిమ దిశ నుండి వచ్చే ఆపదల నుండి దేశాన్ని రక్షించడానికి ఆదిశంకరులు దీనిని గుర్తించారు. రక్షణ అనే గొప్ప వ్యవస్థని, రక్షణ ఇచ్చే తత్వాన్ని మనకి వ్యక్తీకరించే ఒక గొప్ప పుణ్యక్షేత్రం ఇది. నాగేశ్వరుడు మనల్ని విషం నుండి రక్షిస్తాడని నమ్ముతాం మాట. అది శారీరక విషమైనా కావచ్చు, మరియు నెగిటివిటీ అనే ఒక విషం నుంచి కూడా మనల్ని రక్షిస్తాడు. అలాగే ఏ రకమైన విషమైనా సరే, విషపుట ఆలోచనలు అంటే నెగిటివ్ థాట్స్, నెగిటివ్ ఎనర్జీస్, అన్ని రకాల నెగిటివిటీస్ నుంచి మనల్ని రక్షిస్తాడు అనే గొప్ప విషయాన్ని మనం ఇక్కడ తెలుసుకోవాలి. మనం తెలుసుకోబోయే తర్వాతి క్షేత్రం మనందరికీ బాగా పరిచయమైన క్షేత్రం అండి, కాశీ విశ్వనాథుడి గురించి మాట. ఇక్కడ మనం గంగహారతి గురించి, మణికర్ణికా ఘాట్ గురించి, అన్నపూర్ణ అమ్మవారి గురించి, విశాలాక్షి అమ్మ గురించి, కాశీ విశ్వేశ్వరుడి గురించి, కాలభైరవుడి గురించి, ఇంకా ఎన్నో ఎన్నో గొప్ప విశేషాల గురించి ఎంతోమంది తెలుసుకున్నాం. హిందూ విశ్వాసానికి ఒక కేంద్ర బిందువు కాశీ అని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదండి. మనం భూమిపై ఉన్న అత్యంత పురాతన నగరానికి చేరుకున్నాం అన్నమాట. కాశీ, వారణాసి, బెనారస్ ఇలా ఎన్ని పేర్లతో పిలుచుకున్నా అదొక కాంతి నగరం, అదొక దివ్యక్షేత్రం, కాశీ విశ్వనాథుని నిలయం. రాళ్లకు గనక మాట్లాడే శక్తి ఉంటే అక్కడి రాళ్ళు గట్టిగా అరిచేవని చెప్పుకోవచ్చు. ఈ ఆలయాన్ని కుతుబ్ ఉద్ దిన్ ఐబక్ కూల్చేశాడు, తిరిగి నిర్మించారు. ఆ తర్వాత ఔరంగజేబు కూల్చివేశాడు. చివరికి పదిహేడు వందల ఎనభైలో రాణి అహల్యాబాయి హోల్కర్ గారు దీనిని పునర్నిర్మించారు. మనం వారి గురించి ఓంకాల మమలేశ్వరం దగ్గర కూడా చెప్పుకున్నాం. ఆలయ శిఖరంపై ఉన్న ప్రసిద్ధ బంగారు పోతను పంజాబ్ సింహమైన మహారాజా రంజిత్ సింగ్ విరాళంగా ఇచ్చారు. ఈ ప్రదేశం హిందువుల ప్రతిఘటనకు మరియు భక్తికి ఒక ప్రతీకగా నిలబడుతుందండి. పురాణాల ప్రకారం కాశీ భూమిపై లేదని, శివుని త్రిశూలం పైన ఉందని అందరి విశ్వాసం. కాశీఖండం ప్రకారం కాశీ మట్టితో చేయబడలేదు, అది మంత్ర సత్వరూపం. అందుకే ప్రళయం వచ్చినప్పుడు కూడా కాశీ మునిగిపోదు, నీటిపై తేలుతుందని ప్రతీతి.
ఆది శంకరాచార్యులు అన్నపూర్ణాష్టకం రాసింది ఇక్కడే. మోక్షాన్ని శివుడిస్తే ఆ మోక్షాన్ని పొందే శక్తిని అన్నపూర్ణాదేవి ఇస్తుందని ఆయన తెలియజేశారు. జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీ చ పార్వతి మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. ఈ దేశంలో మరియు భువనత్రయంలో కూడా శివభక్తులందరూ బంధువులే అని చెప్పిన గొప్ప అన్నపూర్ణాష్టకం శ్రీ శంకరాచార్య విరచితం. కాశీక్షేత్రం గురుగ్రహానికి పీఠం. జ్ఞానానికి విద్యకు ఇది పరమ పవిత్ర స్థానం. ముక్తికి ఇది ఒక మార్గం. ఆ తర్వాత మనం గోదావరి పుణ్యనది పుట్టిన గొప్ప క్షేత్రానికి వెళ్ళబోతున్నాం. అదే త్రయంబకేశ్వర్. ఇక్కడ లింగం బయటకు ఉబ్బెత్తుగా ఉండదు. ఇది ఒక గుంతలా హాలోగా ఉంటుంది మాట. ఈ లింగం ప్రత్యేకమైనది. దీనికి సాధారణమైన ఆకారం లేదు. దానికి బదులుగా ఇదొక శూన్యం. బ్రహ్మ, విష్ణు మరియు శివుడు అనే త్రిమూర్తులను సూచించే మూడు చిన్న స్తంభాలను కలిగి ఉన్న ఒక బోలు ప్రదేశం మాట. ఒక ఆవుని చంపినట్లు ఆరోపణలు ఎదుర్కొన్న గౌతమ మహర్షి గోహత్యా పాతకాన్ని తన నుంచి తొలగించాలని, తనను పవిత్రం చేయడానికి గంగని ఇక్కడికి దిగి రావాలని ప్రార్థించాడని పురాణాలు చెబుతాయి. ఆ నది గోదావరి రూపంలో ప్రత్యక్షమైంది ఇక్కడే. పేష్వా బాలాజీ బాజీరావు నిర్మించిన ప్రస్తుత ఆలయం నల్లరాతితో కట్టిన ఒక కోట లాంటిది మాట. మనలో చాలామందికి తెలియని ఒక రహస్యం ఏంటంటే, బ్రహ్మ ముహూర్తంలో ఈ గుంతలో నుండి ఒక సింహ గర్జన వినిపిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. మనం అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ పురోహితుని అడిగితే ఆయన వివరాలు చెప్తారు. భూగర్భంలో ప్రవహించే నీటి శబ్దమే ఆ గర్జనని కొందరి నమ్మకం. దీనిని భూమి యొక్క నాదం అని అంటారన్నమాట. అంటే అది ఓంకార స్వరూపం మాట. నారాయణ నాగబలి పూజ జరిగే ఏకైక క్షేత్రం ఇది. ఇది పాప విమోచన స్థలం అండి. ఇది శుభ్రపరిచే, కదిలించే మరియు పవిత్రం చేసే నీటి శక్తితో నిండి ఉంది మాట. మనల్ని అంతర్బాహ్య శుద్ధి చెయ్యగలిగే గొప్ప ప్రదేశం ఈ త్రయంబకేశ్వరం. ఈ అక్షం అంటే ఈ లైన్ యొక్క శిఖరాగ్రం అదేనండి కేదార్నాథ్. మహాద్రిపార్శ్వేచ తటే రమంతం, మహాపర్వత పార్శ్వమున రమించువాడు ఆ పరమేశ్వరుడు. భౌగోళికంగా కేదార్నాథ్ ఒక అద్భుతమైన క్షేత్రం. ఇది ఒక గ్లేసియర్ అంటే మంచు నేల మీద నిర్మించబడింది. ఆధునిక కాంక్రీట్ భవనాలను నేలమట్టం చేసిన భూకంపాలు, వరదలు దీనిని ఏమీ చేయలేకపోయాయి, చణకలేకపోయాయి. ఎందుకంటే ఈ ఆలయం గాలికి ఎదురుగా కాకుండా గాలిని చీల్చేలా ఉత్తర దక్షిణ దిశలో నిర్మించబడి ఉంది.
దీని వెనకాలన్న ఒక పురాణ గాథ మనం ఇప్పుడు తెలుసుకుందాం. పాండవులు శివుడి కోసం ఇక్కడికి వచ్చారని, తపస్సు చేశారని మనందరికీ తెలిసిన విషయమే. కానీ శివపురాణం చెప్పే ఒక రహస్యం ఏంటంటే, పాండవులు వచ్చే వరకు ఈ లింగం రాతి రూపంలో లేదు, అది కాంతి రూపంలో అంటే జ్యోతి రూపంలో ఉండేదట. కలియుగంలో శక్తిని నిలబెట్టడానికి అది శిలగా మారింది. ఇక్కడి గాలి పలుచుగా ఉంటుంది, నిశ్శబ్దం చాలా బరువుగా ఉంటుంది. మహాభారత యుద్ధం తర్వాత పాండవులు, ఆ గొప్ప యుద్ధవీరులు క్షమాపణ కోరుతూ ఇక్కడికే వచ్చారు. వారు తమ సొంత బంధువులనే చంపి తమ పాపాలను కడిగేయమని శివుడిని వేడుకున్నారు ఇక్కడ. శివుడు వారికి చిక్కకుండా ఒక వృషభం రూపం ధరించి భూమిలోకి ప్రవేశించాడు. ఆ వృషభం యొక్క మూపురం ఇక్కడే లింగం రూపంలో మిగిలి ఉందని చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడ ఎన్నో సంవత్సరాలు పాండవులు తపస్సు చేసి తమ కంటిన పాపాలను, బంధుహత్యా పాపాన్ని తొలగించుకున్నారని మన శాస్త్రాలు చెప్తున్నాయి. భూవిజ్ఞాన శాస్త్రవేత్తలు నమ్మకం ప్రకారం ఒక స్మాల్ ఐసేజ్ టైంలో ఈ ఆలయం దాదాపు నాలుగు వందల సంవత్సరాల పాటు మంచు కింద ఉండి ఉండవచ్చని చెప్పారు. అయినా సరే అది చెక్కు చెదరకుండా నిలబడి అలాగే ఉందండి. ఎంత అద్భుతం మరిది! రెండు వేల పదమూడులో ఒక వినాశకరమైన వరదలు మొత్తం పట్టణాన్ని ముంచెత్తేసేమాట. అప్పుడు భీమ్శిల అని ఇప్పుడు పిలువబడే ఒక భారీ బండరాయి దొర్లుకుంటూ కొండపై నుంచి వచ్చి ఆ ఆలయం గోడకు కొద్ది అడుగుల దూరంలో ఆగిపోయి పైనుంచి వస్తున్న మంచు కరిగిపోయిన నీటి ప్రవాహాన్ని అటు ఇటుగా ఇలా మళ్ళించిందండి. మళ్ళించి ఆ ఆలయానికి ఏమీ జరగకుండా కాపాడింది. ఇది యాదృచ్ఛికమా లేక దైవ నిర్ణయమా? సనాతన ధర్మంలో ఇలాంటి ఎన్నో అద్భుతాలు, ఇలాంటి ఎన్నో వింతలు మనం కళ్ళ ముందే కనిపిస్తూ ఉంటాయి. కేదార్నాథ్ ప్రాయశ్చిత్తం చేసుకునే ఒక గొప్ప ప్రదేశం. మనపై ఉన్న బరువైన భారాలను వదిలి కొత్త జీవితాన్ని ప్రారంభించడానికి వెళ్ళే చోటిది. ధర్మం వైపు నిలబడి ధర్మయుద్ధం చేసినటువంటి పాండవులు తమ కంటిన పాపాన్ని ప్రక్షాళన చేసుకోవటం కోసం పరమాత్మని వేడుకున్న గొప్ప ప్రదేశం ఇది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఇది కుజుడి స్థానం మాట. మేష మరియు వృశ్చిక రాశి వారికి ఈ క్షేత్రానికి వెళ్ళడం వల్ల ఎంతో మేలు జరుగుతుందండి. ఆత్మవిశ్వాసం తక్కువగా ఉన్నవారు కేదార్నాథ్ యాత్ర చేయడం వల్ల ఇది వాళ్ళకి ఒక పవర్ బ్యాంక్ లాగా పనిచేస్తుంది. మంచులో దాగి ఉన్న ఒక గొప్ప అగ్నిపర్వతం లాంటిది మాట ఇది.
తర్వాత మనం గృష్ణేశ్వర్ గురించి తెలుసుకుందాం. ఎల్లోరా దగ్గర ఉంది గృష్ణేశ్వర్. ఘుష్మ అనే భక్తురాలు ప్రతిరోజు నూట ఒక్క మట్టి లింగాలను తయారు చేసి వాటిని సరస్సులో నిమజ్జనం చేస్తూ శివుడిని పూజించుకునేది. ఆమె సోదరి అసూయతో ఘుష్మ కొడుకును చంపేశారు. ఘుష్మ శివుడిపై నమ్మకంతో తన పూజను కొనసాగించింది. శివుడు సంతోషించి ఆమె కొడుకును తిరిగి బ్రతికించాడు. ఘుష్మ తన సోదరిని క్షమించమని కోరగా శివుడు అంగీకరించాడు. ఈ ప్రదేశానికి గృష్ణేశ్వర్ అనే పేరు రావడానికి వెనకాలన్న కథ అదే. పురాణ రహస్యం ప్రకారం ఇది ఎందుకు చివరిది? ఎందుకంటే ఎన్ని శక్తులున్నా, ఎంత జ్ఞానమున్నా మనిషికి ఉండాల్సిన అంతిమ లక్షణం క్షమాగుణం అని బిడ్డను చంపిన సోదరిని కృష్ణేశ్వరుని భక్తురాలైన కృష్ణ క్షమించమని అడిగారు కదా. మరాఠా సామ్రాజ్య స్థాపకుడు శివాజీ మహారాజ్ తాతగారు మాలోజీ రాజేకు ఇక్కడే నిధి దొరికిందని, ఆ సంపదతోనే సామ్రాజ్యానికి పునాది పడిందని చరిత్ర చెబుతుంది. ఎంతో గొప్ప క్షేత్రం అండి గృహ్ణేశ్వర్. పన్నెండు దేవాలయాలు, పన్నెండు కథలు, ఒకే సత్యం, ఒక్కటే పరమాత్మ. సోమనాథుని పట్టుదల నుండి కృష్ణేశ్వరుని క్షమాగుణం వరకు జ్యోతిర్లింగాలు మానవ ఆత్మకు ఒక పటం లాంటివి. అవి నిర్మించబడ్డాయి, ధ్వంసం చేయబడ్డాయి మరియు తిరిగి నిర్మించబడ్డాయి. మన జీవితాల్లాగే ప్రతిబింబిస్తూ ఉంటుంది. కేదార్నాథ్ నుండి రామేశ్వరం వరకు, సోమనాథ్ నుండి వై వైద్యనాథ్ వరకు ఇవి కేవలం రాతి గుళ్ళు కాదు. ఇవి భారతదేశ శక్తి కేంద్రాలు, the energy centres of Bharat. ఆదిశంకరాచార్యులు ఈ వ్యవస్థను సృష్టించలేదు, దానిని పుర పునరావిష్కరించారు. Seventy ninth degree east meridian అనేది వెన్నుముక అయితే, ఈ జ్యోతిర్లింగాలు మన శరీరంలోని చక్రాలు లాంటివి. ఈ కలియుగంలో ఈ పన్నెండు జ్యోతిర్లింగాలను దర్శించుకుంటే ఏడు జన్మల పాపాలు నశించిపోతాయని పురాణాలు ఘోషిస్తున్నాయి. ఆదిశంకరాచార్యులు చెప్పిన జ్యోతిర్లింగ స్తోత్రం కూడా అదే విషయాన్ని పునరుద్ధరించింది. ఏతాని జ్యోతిర్లింగాని సాయం ప్రాతః పఠేన్నరః సప్తజన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. కేవలం పఠించడం వల్ల ఏడు జన్మల పాపాలు తొలగిపోతాయని ఆ అపర శంకరులే మనకి తెలియచేశారు. ఒక చరిత్రకారుడు రాళ్లను, తేదీలను చూస్తాడండి. యాత్రికుడు శక్తిని, అద్భుతాలను చూస్తాడు. మరి అన్వేషకుడు, సీకర్ ఏం చూస్తాడు? ఆ అన్వేషకుడు ఒక జ్యోతిని, ఒక కాంతి స్తంభాన్ని కేవలం గుడిలో మాత్రమే ఎప్పుడూ లేదని, అది తనలో ఉందని అంతర్లీనంగా చూసుకోగలిగిన రోజు జ్యోతిర్లింగ దర్శనం నీలోనే జరుగుతుంది.
అప్పటి వరకు జ్యోతిర్లింగ క్షేత్రాలను దర్శించుకుని నీలో పాజిటివ్ ఎనర్జీని పెంపొందించుకుని స్వామిని, స్వామి కటాక్షాన్ని పొందడానికి మనం ప్రయత్నిస్తూ ఉందాం. పూర్వీకుల్లాగా మనం అడవుల్లో నడవక్కర్లేదు, కానీ మనస్ఫూర్తిగా స్వామివారి మీద ఉన్న భక్తితో ఆ ప్రయాణం జరగాలి. ఎందుకంటే ఆ దివ్య జ్యోతి, ఆ దివ్య శక్తి మన కోసమే అక్కడ వేచి ఉంది. స్వస్తి.